అందరికీ నమస్కారం. నా దగ్గర ఉన్న కుంకుమ Bharini మోడల్ చూపిస్తున్నాను చూడండి. ఇది యాంటిక్ కుంకుమ Bharini. కుంకుమ భరణిలో ఇలాగ కుంకుమ ఎప్పుడు నిండుగా ఉండేట్టు చూసుకోవాలి. ఇది కుంకుమ కలర్ చూడండి. మనం నుదుట పెట్టుకున్నా కూడా మన నుదుట అంటుకునేటట్టు ఉండాలి, పొడిగా రాలిపోకుండా. చూడండి, ఇది పైన పీకాక్ వచ్చి ఆల్మోస్ట్ అందరి దగ్గర ఉంటుంది. మనం కొంచెమైనా కుంకుమ భరణిలో కుంకుమ వేసుకోవాలి. అంటే మనం ఎక్కువ పెద్ద భరణి యూస్ చేస్తే మనకి పురుగులు వచ్చేస్తూ ఉంటాయి. అందుకని ఈ సైజ్ అయితే సరిపోతుంది. ఇది నా మ్యారేజ్ టైంలో తీసుకున్న కుంకుమ Bharini. ఇది చాలా ఓల్డ్, 35 ఇయర్స్ బ్యాక్ తీసుకున్న మోడల్. అంటే ఇప్పుడైతే చాలా మోడల్స్ వస్తూ ఉంటాయి. ఇది చూడండి గంధం గిన్నె. ఇది 50 ఇయర్స్ బ్యాక్ ఓల్డ్ గంధపు గిన్నె. ఇవి కొత్తగా తీసుకున్నవి. ఇవి ప్రసాదానికి గిన్నెలు. మనము పూజలప్పుడు పాయసం అది పెట్టుకోవడానికి బాగుంటుంది. ఇది కూడా దేవుడి ప్రసాదానికి. మనం రోజు ప్రసాదానికైతే చిన్న గిన్నెలు బెల్లం అది పెట్టుకుంటాం కదా దేవుడికి, బెల్లం పెసరపప్పు పెట్టుకోవడానికి. ఈ సెట్ అయితే అందరి దగ్గర ఉంటుంది చూడండి.